ఎక్కడైనా ఏ దేవాలయం మీదైనా ద్వారబంధాల మీద ఏనుగులు అర్చిస్తున్న లక్ష్మి లేదా శివలింగాలు కనపడుతూ ఉంటాయి. దేవాలయంలోనే కాకుండా కొన్ని చోట్ల కోట నిర్మాణాలు, కోట గోడల ద్వారాల మీద కూడా ఈ శిల్పం లలాట బింబంగా కనబడడం అనేది ఒక సాంప్రదాయం, ఆనవాయితీగా కనపడుతుంది. కానీ రామగిరి ఖిల్లాలో ఉన్నటువంటి కోట ద్వారాల పక్కన ఒక చిత్రమైనటువంటి శిల్పం కనపడ్డది. ఇది చాలా అరుదైంది. ఇంతవరకు ఎక్కడ కూడా మనం చూసి ఉండనటువంటి ఈ శిల్పంలో రెండు తలల గరుడు, దాన్నే గండభేరుండం అంటాం. గండభేరుండం అనేది కర్ణాటక రాష్ట్రం యొక్క చిహ్నంగా ఉన్నది ఇప్పుడు. ఈ గండభేరుండం అనేటువంటిది పౌరాణికంగా చూసినప్పుడు వైష్ణవ పురాణాలలో నరసింహస్వామిని అదుపు చేయడానికి, సంహరించడానికి పుట్టినటువంటి శరభేశ్వరుణ్ణి సంహరించడానికి వచ్చిన వైష్ణవ అవతారం గండభేరుండం. ఈ గండభేరుండం తన కాలిగోళ్ళల్లో ఏనుగులు, సింహాలు ఇటువంటివి బలమైన బరువైన ఎన్నో జంతువులను ఎత్తుకు వెళ్తున్నట్టు కూడా ఈ రామగిరి కోట గోడల మీద ఉంది. ఇక్కడ నేను చెప్పేటువంటిది ఏంటంటే ఆ గండభేరుండం రెండు ఏనుగుల చేత అర్చింపబడడం అనేటువంటి ఒక లలాట బింబంగా కనపడటం అనేది విశేషం. ఈ శిల్పం అంటే గండభేరుండాన్ని రెండు ఏనుగులు అర్చిస్తున్నటువంటి ఈ అపురూపమైన శిల్ప విశేషాన్ని మనం అరుదైన శిల్పంగా గుర్తించి కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.